ప్రభు ఘనమైన నామానికి స్తుతి, మహిమ, కీర్తి, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని సంగమా, మనమందరం కూడా శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను ధ్యానించేటువంటి కార్యక్రమంలో ఉదయకాలం పది గంటల నుంచి కూర్చున్నటువంటి వారు, పదకొండు గంటలకు వచ్చినటువంటి వారు, పన్నెండు గంటలకు వచ్చిన వారు, రెండు గంటలకు వచ్చిన వారు కూడా ఉన్నారు. ఇంకా రెండున్నర తర్వాత కూడా ఆశీర్వాదం కొరకు వచ్చేవారు కూడా లేకపోలేదు. అంటే వారి అనుకూలాన్ని బట్టి అనుకూలతను బట్టి వారు పదే పదే సంఘానికి ఆ సమయాల్లో వస్తుండడం అనేది గమనిస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ మనమందరము దేవుని సన్నిధిలో ఈ రీతిగా కూడుకొని దేవుడు పలికినటువంటి మాటలను మనం ధ్యానించడం అనేటువంటిది దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదము, గొప్ప ధన్యత అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంతవరకు కూడా ఆరు మాటలు మనం విన్నాం. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా. మూడవ మాట, నాలుగవ మాట, ఐదవ మాట, ఆరవ మాట, ఏడవ మాట.
నేను చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను.
Right, thank you. You're alive కదా, ఎవరు నిద్రపోవడం లేదు, మంచిది. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చివరిగా పలికినటువంటి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. మొదటి మూడు మాటల్లో మరి ఇతరుల కొరకు ప్రార్థన కదా, మీరేమి చేయుచున్నారు అనేటువంటి ప్రార్థన మొదటి ప్రార్థన. తర్వాత ఒక వాగ్దానం, దొంగకు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావనేటువంటి మాట. తర్వాత బాధ్యత, తల్లి కొరకు చేసినటువంటి ఒక మరి బాధ్యతతో కూడినటువంటి ఒక ఏర్పాటు, ఇవన్నీ కూడా ఇతరుల కొరకు. అయితే నాలుగో మాట, నా దేవా నా దేవా, తన కొరకు చేసినటువంటి ప్రార్థన, దేవుని చేయి విడిచాడనేటువంటి ఆ అనుభూతిని, ఆ అనుభవాన్ని పొందినటువంటి ప్రభుయేసుక్రీస్తు వారు తన కొరకు ప్రార్థించాడు. అంత మాత్రమే కాదు, తర్వాత దప్పికొనుచున్నానని చెప్పినటువంటి మాట కూడా తన కొరకు చేసినట్టు చెప్పినటువంటి మాట. ఆరో మాట సమాప్తమైనది, అంటే తను ఏ నిమిత్తమైతే వచ్చాడో ఆ పనిని సమాప్తి చేసి ముగించాడనేటువంటి మాట. కనుక మూడు మాటలు ఇతరుల కొరకు, మూడు మాటలు తన కొరకు చేసినటువంటి మాట. చివరిదిగా ఏడవ మాట, తండ్రి అనేటువంటి ఒక సంబంధం, తిరిగా రిలేషన్షిప్ రెస్టోర్డ్ బ్యాక్. మొదటి మాటలో తండ్రి అని సంబోధించాడు, చివరి మాటలో తండ్రి అని సంబోధిస్తున్నాడు. నాలుగవ మాటలో నా దేవా నా దేవా, because he became sin for us. ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడు కనుక పాపిని దేవుడు ప్రేమిస్తాడు కానీ పాపమును ద్వేషించేటువంటి దేవుడు కనుక పాపముగా చేయబడినటువంటి తన కుమారుని చూడ్డానికి దేవుడు ఇష్టపడలేదు కనుక నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివనేటువంటి ఒక ప్రశ్న ఆర్తధ్వని చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై రెండవ కీర్తన మొదటి వచనంలో రాయబడినటువంటి ప్రవచన నెరవేర్పు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. అయితే ఏడవ మాటలో తిరిగా తండ్రి అనేటువంటి మాట, సత్సంబంధము ఏర్పడినట్టుగా, అంటే తన పని అంతా ముగించాడు గనక ఇంకా మిగిలినది ఏమీ లేదు, చేయవలసినది ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని మనకు దేవుడు తెలియజేస్తూ తన పనిని ముగించిన తర్వాత తిరిగా తండ్రితో సంబంధం కలిగినటువంటి వాడుగా. చూడు, పదిహేడో అధ్యాయం అంతా కూడా యోహాను సువార్తలో మనం చూసినట్టయితే తండ్రి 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 అనేటువంటి మాట, అంటే ఒక కుమారునికి ఒక తండ్రికి ఉన్నటువంటి ఆ బంధుత్వం, ఆ సహవాసం, ఆ అన్యోన్యత, ఆ బాండింగ్, ఆ వార్మ్త్నెస్ అనేటువంటిది మనకు అర్థమవుతుంది. కనుక ప్రియులారా, మనం తల్లిదండ్రులంగా పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తామో మనందరం ఎరుగుదాం. కనుక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కూడా అదే రీతిగా తండ్రి అయినటువంటి దేవుడు, వీరిద్దరి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎటువంటిదంటే ఒక తండ్రి కుమారుని బంధం మాత్రమే కాదు, అదే రీతిగా రక్షణ కార్యంలో వారిరువురు ముగ్గురు కూడా పాల్గొన్నటువంటి ఒక సన్నివేశాన్ని మనం చూస్తున్నాం. కనుక వారు చేసినటువంటి కార్యం ద్వారా సర్వమానవాళి మేలు పొందింది, ఆశీర్వదించబడింది. అంత మాత్రమే కాదు, రక్షణ పొందిందనే విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ప్రభు యేసుక్రీస్తు వారు తాను ఎన్ని నిమిత్తం వచ్చాడు అనే విషయాన్ని యోహాను సువార్త కాదు, మొదటి పత్రిక, యోహాను పత్రిక మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం రాయబడినటువంటి మాట చదువుకుందాం. యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
కనుక అపవాది సైతాను క్రియలను, దుష్టుని క్రియలను లయము చేయటానికి, అంతము చేయటానికి, ముగించటానికి, ఇక మరెన్నడూ లేకుండా చేయటానికి అనేటువంటి విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు వారి జీవితంలో మనం గమనిస్తుంటున్నాం, ఆయన చేసినటువంటి కార్యములు. అందుకనే అపవాది యొక్క క్రియలు, వాని తంత్రములు, వాని మాయోపాయాలన్నీ కూడా, వాని యొక్క పనులన్నీ కూడా ముగించటానికి, లయం చేయటానికి, మరెన్నడూ కూడా ఇవి జరగకుండా ఉండటానికి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే తండ్రికి తన ఆత్మను అప్పగిస్తున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాడు. ఇంకొక మాటలో మరి యోహాను సువార్తలో చూసినట్టయితే ఆత్మను అప్పగించెను అనేటువంటి మాట, అక్కడికి ఎవరికి అప్పగించారు అనేటువంటి మాట వ్రాయబడలేదు. కానీ లూకా సువార్తికుడు మాత్రమే ఈ మాట చక్కగా వ్రాస్తున్నాడు. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. అంటే నీ చేతుల్లో ఏమున్నది? భద్రత ఉన్నది, సేఫ్టీ, ఆ సెక్యూర్. అంటే అది ఎక్కడికి వెళ్ళదు, నా ఆత్మ నీ దగ్గర భద్రంగా ఉంటుందన్న విషయాన్ని దేవుడు తనకు మనకు తెలియజేస్తున్నటువంటి మాట. కనుక ప్రియులారా, మన ఆత్మను యూదులు చేసేటువంటి ఒక ప్రార్థన, బిఫోర్ గోయింగ్ టు బెడ్ ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థన ఏంటంటే, నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను. ఇంగ్లీష్లో I commend my spirit into your hands. ఇంకొక ట్రాన్స్లేషన్స్ ఏం రాస్తారంటే, Father into your hands I commit my spirit, Father into thy hands I commend my spirit, Father I commit my spirit to you అనేటువంటి మాట. అంటే నా ఆత్మను నీకే అప్పగించుచున్నాను, వేరెవరికో కాదు. అంటే వేరెవరు కూడా లేరు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రిత్వమైనటువంటి ఏకదేవుడు. కనుక ఈ ఆత్మను తండ్రి దగ్గర అప్పగిస్తున్నాడు. తండ్రి తిరిగా తనకు ఇవ్వగలిగినటువంటి వారు. నీవు నాకు ఏ మహిమనైతే ఇచ్చావో, ఏ మహిమనైతే కలిగి ఉన్నాను అని చెప్పినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన ఆత్మను కూడా ప్రభువుకు అప్పగిస్తున్నాడు. అందుకనే పేతురు మాట్లాడుతూ అపోస్తల కార్య గ్రంథంలో జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను లేపెను. అందుకనే యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూసినట్టయితే అక్కడ రాయబడినటువంటి మాట చూద్దాం. యోహాను సువార్త చదవనటువంటి వారు చదవండి, మిగతా వారు కూడా చదవాలి.
నేను దానిని మరలా తీసుకొనున్నట్లు
నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను,
నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఇందువల్లనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
ఎవడును నా ప్రాణం
ఎవడును నా ప్రాణమును
నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు. దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
రైట్ నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు. అధికారం ఎవరిచ్చారు? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో చూసినట్టయితే సర్వాధికారము నాకు ఇయ్యబడి ఉన్నది. దేవుడిచ్చాడు, తండ్రి అయిన దేవుడిచ్చాడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు. అందుకనే నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము ఇయ్యబడి ఉన్నది కలదు అనేటువంటి మాట. అంత మాత్రమే కాదు, దాన్ని తిరిగి తీసుకుంటకు నాకు అధికారం కలదు. I can take back, దాన్ని పెట్టగలను, తిరిగా దాన్ని తీసుకోగలను అనేటువంటి విషయాన్ని ఇది నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని. కనుక దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఆజ్ఞాపించాడు. సో నీ ప్రాణాన్ని నువ్వు పెట్టవచ్చు, నీ ప్రాణాన్ని నీవు తీసుకునవచ్చు అనేటువంటి ఒక అధికారాన్ని, ఒక ఆజ్ఞను ఇచ్చినట్టుగా మనం గమనిస్తా ఉన్నాం. ప్రియులారా, యేసు ప్రభు వారిని ఎవరు కూడా చంపడం లేదు. తనంతకు తానే ఇష్టపూర్వకంగా, మనఃపూర్వకంగా ఆయన తన ప్రాణాన్ని అప్పగిస్తున్నాడు. సర్వమానవాళి పాపముల నిమిత్తం పాప పరిహారార్థ బలిగా, ప్రాయశ్చిత్తార్థ బలిగా, ఇదిగో లోక పాపముని మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని బాప్తిసమిచ్చి యోహాను ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూపించి చెప్పినటువంటి ఆ మాటలను ఇక్కడ ప్రభువారు నెరవేరుస్తున్నటువంటి విషయం. కనుక ఆయన సిలువలో వేలాడుతూ చివరికి వచ్చేసరికి నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను అనేటువంటి మాట. ఈ లేఖన నెరవేర్పు, ప్రవచన నెరవేర్పు చూడండి. కీర్తనకారుడు రచించినట్టు కీర్తన ముప్పై ఒకటో కీర్తన ఐదవ వచనం రాయబడినటువంటి మాట,
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే.
యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు.
You are my deliverer, you are my fortress.
నా కోట, నా శైలము, నన్ను విమోచించు దేవుడవు నీవే. కనుక ప్రియులారా, మనమందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, ఈ లోకంలో మన జీవితము శాశ్వతం కాదు. ఇందాక మాటల్లో మాట్లాడుతూ మరి ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? పాతాళంలో వెళ్ళాడు, బాధపడుతున్నాడు, యాతన పడుతూ ఉన్నాడు, వేదన చెందుతూ ఉన్నాడు, దప్పిగొంటా ఉన్నాడు. అయితే బీద లాజరు ఎక్కడికి వెళ్ళాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండటానికి వెళ్ళాడు. కనుక ప్రియులారా, బ్రతికి ఉండగానే, జీవించి ఉండగానే మనం ఎక్కడ ఉండాలో నిర్ణయించుకోవడానికి దేవుడు మనకు అనేక అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. రేపు మన జీవితంలో వస్తుందో రాదో మనకు తెలియదు. నేడు అనేది ఉండగానే మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాప అనుభవంలోనికి రావాలని పదే పదే దేవుని వాక్యము ఘోషిస్తూ ఉంది, చెబుతూ ఉంది, ప్రతిధ్వనిస్తుంది. వింటున్నామా? పెడచెవిన పెడుతున్నామా? పిల్లరా, నీ ఆత్మ ఎవరి ఆధీనంలోనికి వెళ్ళాలని నీవు ఆశిస్తున్నావు? తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ద్వారా మనకు తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను దేవా. తండ్రి, నాయన, మనం ఆత్మను మన ఆత్మను ఎవరికి అప్పగించాలి? ఎవరికి అప్పగించాలి? ఆత్మల కాపరి అయినటువంటి దేవునికి మన ఆత్మను అప్పగించాలి. I commend my spirit Lord into your hands. దేవా, నా ఆత్మను, ఆ మాట మనం చెప్పగలమా? మనకు ఎప్పుడు చావు వస్తుందో తెలియదు, తెలుసా? ఒకవేళ ఇప్పుడు వచ్చిందనుకో, ఇప్పుడే వస్తే ఏం చెప్తాం? దేవా దేవా నా ఆత్మ నీకు అప్పగిస్తున్నా అని చెప్పొచ్చు. రేపైతే చెప్పలేము కదా. కానీ ప్రభువు సమయం ఎరిగిన వాడు, సమస్తాన్ని ఎరిగినటువంటి వాడు. అప్పటికి సమస్తమును సమాప్తమైనదని ఎరిగి అక్కడ రాయబడినటువంటి మాట కనుక అంత అయిపోయింది, ముగించాడు, ఇంకా చేయగలిగింది ఏమీ లేదు. నాకు ఇచ్చిన దాన్ని నేనంతా కూడా ముగించాను, నెరవేర్చాను, తుదముట్టించాను. అందును బట్టి నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. మనకింకా ఎంత పని ఉందో తెలియదు, మనం చేయవలసినటువంటి ప్రయాణం ఎంత ఉందో మనకు తెలియదు, దేవుని కొరకు ప్రయాసపడవలసినటువంటి పని ఎంత ఉందో మనకు తెలియదు. కనుక మనం ఆ మాట చెప్పలేం, కానీ సిద్ధపడి ఉండాలి. Prepare to meet your God. ఆమోసు గ్రంథంలో అంటాడు, మీ దేవుణ్ణి చేరుకోవటానికి నీవు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు పిలిచినా అప్పుడు వెళ్ళటానికి, ఇదిగో ప్రభువా, I'm ready, I'm at your disposal. నువ్వు పిలిస్తే నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఆగాగు దేవా, హిజ్కియాతో చెప్పినట్లు నువ్వు చనిపోతా ఉన్నావు, మరణమవుతా ఉన్నావు, నీ ఇల్లును చక్కబెట్టుకో అని చెప్పినట్టుగా నీకు నాకు చెప్పడు దేవుడు. చెప్తాడా? చెప్తాడా అండి? చెప్తే బాగుండేది. ఎక్కడ అప్పులు ఉన్నాయో అన్నీ కట్టేసి, ఎక్కడ ఆస్తుందో పిల్లలకు పనిచేసి సిద్ధపడడానికి టైం ఉంటుంది. కానీ అటువంటిది ఏమి ఉండదు. కనుక డెత్ is sudden.
కానీ డెత్ is designed. యేసుక్రీస్తు వారి మరణము నిర్ణయించబడింది, కానీ మన మరణము నిర్ణయమైంది, కానీ ఎప్పుడో తెలియదు. కానీ సిద్ధంగా ఉండవలసిన వారమైంటున్నాం. అందుకని నా ప్రాణమును పెట్టుటకును దానిని మరలా తీసుకుంటకును నాకు సర్వాధికారము తండ్రి వలన ఆజ్ఞను పొంది ఉన్నాను అనేటువంటి మాట తెలియజేస్తున్నాడు. చూడండి, ప్రసంగి గ్రంథకర్త రాస్తున్నటువంటి మాట. సొలొమోను మహాభక్తుడు, మహాజ్ఞాని, ఇశ్రాయేల్ రాజ్యాలకు రాజులుగా ఉన్నటువంటి ఆ రాజు, పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. ఇదంతా మనం ఎప్పుడు చాలాసార్లు చదువుకుంటాం మరణమైనప్పుడు. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. కనుక ఈ మట్టి దేహం ఇది మన్నే కనుక తిరిగా మన్నైపోతుంది. ఏదో ఒక రోజు మట్టికి వెళ్ళవలసినదే, ఇది పరలోకానికి వెళ్ళదు. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మర్త్యమైనది అమర్త్యతను ధరించుకోవాలి, క్షయమైనది అక్షయతను ధరించుకోవాలంటాడు. ఎందుకంటే ఈ దేహంతో మనము రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. పిల్లరా, ప్రభుయేసుక్రీస్తు వారు ధరించినటువంటి ఆ శరీరాన్ని మరి కుళ్ళు పట్టలేదు. ఆయన మహిమల శరీరంగా లేపబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. అది ఆదివారం మనం ధ్యానం చేస్తాం. అయితే ఈ సమయంలో తన ఆత్మను ప్రభువుకు అప్పగిస్తున్నాడు. అంటే soul is very important, so precious. ఏ ఆత్మ నశించుట ఆయనకు ఇష్టం లేదు. మనం నశించడం ఇష్టం లేదు. అందుకనే పదే పదే దేవుని మందిరానికి ప్రభు నడిపిస్తున్నాడు. కానీ వింటున్నాం, వింటున్నాం కానీ స్పందిస్తున్నామా? దానికి ప్రతిచర్యగా అవును ప్రభువా, నేను నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నానని మనం చెప్తున్నామా? చెప్పకపోతే, ఇంతవరకు చెప్పనట్లయితే ఇప్పుడైనా ఇక్కడ నుంచి వెళ్ళకముందు ప్రభువా, నేను పాపినని గుర్తిస్తున్నాను, నీవు రక్షకుడు విమోచకుడు అని గుర్తిస్తున్నాను, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభువా అని చెప్పగలిగేటువంటి స్థితికి రావాలని ప్రభువు ఆశిస్తున్నటువంటి మాట. కనుక వెనుకటి వలె మన్నైన దితిగా మన్నైపోవును, భూమికి చేరును, అయితే ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలిపోవును అనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో రాయబడినటువంటి మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
ఆయన ఈ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడటం చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
రైట్. నీ ఆయన, అక్కడ హైఫన్ ఉంది, అక్కడ ఆగాల. ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. Let thy will be done Lord. నీ చిత్తం, నీ ఉద్దేశం, నీ సంకల్పం, నీ పని, నీ పరిచర్య, నీ మనసులో ఉన్నటువంటి మాట నెరవేర్చటానికే వచ్చి ఉన్నాను. ఈ మాట మనం గ్రహిస్తున్నామా? మన స్వచిత్తం కాదు, ఇతరుల చిత్తం కాదు, దేవుని చిత్తం, దేవుని సంకల్పం. అందుకనే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాట, నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. కనుక వచ్చినటువంటి ఆ చిత్తాన్ని, ఆ పనిని నెరవేర్చినటువంటి ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత, కనుక ఒక్కసారి అర్పింపబడినటువంటి ఆ దేహము తిరిగా మరలా మరలా అర్పింపడానికి అవకాశం లేదు. మరి పాత నిబంధన గ్రంథంలో అయితే బలులు పదే పదే పాపక్షమా పాప నిమిత్తము అర్పించబడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళి పాపం నిమిత్తము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్క మారే తన శరీరాన్ని అర్పిస్తూ ఉన్నాడు, అప్పగిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి పరిశుద్ధపరచబడి ఉన్నాము. పాస్ట్ టెన్స్, బడుతాము కాదు, బడబోతాము కాదు, బడి ఉన్నాం, అయిపోయింది. కనుక యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ శిలువ బలియాగం ద్వారా మనమందరం కూడా రక్షించబడ్డాం, విమోచించబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాము అనేటువంటి విషయాన్ని ప్రత్యేకంగా మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక పిల్లరా, ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట, ఆయన తన దేహాన్ని, తన మరణాన్ని ఎరిగినటువంటి వాడుగా ఉండి ఇదిగో నా ఆత్మను నీకు అప్పగించుచున్నానని చెప్పినటువంటి మాట. అదే రీతిగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట చదువుకుందాం. పదో అధ్యాయం ఇరవై వచనం.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రవేశించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నదని కనుకను.
దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను మనస్సాక్షికి కల్మషము తోచకునినట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకంతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధి సన్నిధానమునకు చేరుదము. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందాము. కనుక మన నిరీక్షణ, మనకు ఉన్న నిరీక్షణ ఏంటంటే మరణానంతరం ఒక జీవితము, అది ప్రభువుతో నిత్యత్వంలో ఉంటుంది. కనుక ప్రభువు పరలోకం నుండి దిగి వచ్చాడు, తిరిగా పరలోకానికి ఆరోహణమైపోయాడు. తండ్రి వద్దకు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చుని ఉన్నాడు. కనుక మనకు కూడా ఒక వాగ్దానం ఉన్నది, మనకు ఒక నిరీక్షణ ఉన్నది. అదేంటంటే మనము ఆయనతో పాటు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాం. మన హృదయంతో మనం దేవుని సన్నిధానమునకు చేరుదాం. మనం కూడా దేవుని సన్నిధానానికి చేరవలసిన వారమైతాం. అయితే ఈ దేహంతో కాదు, మహిమగల శరీరంతో, మహిమగల దేహంతో ప్రభువును చేరవలసిన వారమై ఉంటున్నాం. కనుక దేవుడు చేసినటువంటి క్రియ ద్వారా మనమందరం కూడా అడ్డు తెర చినిగిపోయింది. మనకు అతి పరిశుద్ధమైన స్థలానికి వెళ్ళగలిగే అవకాశాన్ని దేవుడు ఈనాడు కలగజేశాడు. కనుక తన మరణం ద్వారా, తన యొక్క ఆత్మను అప్పగించడం ద్వారా, తాను చేసినటువంటి పరిచర్య పని ద్వారా మనమందరం కూడా ప్రభు సన్నిధికి స్వతంత్రంగా వెళ్ళగలిగి, ఏ యాజకుని అవసరత లేదు, ఎవరి ప్రార్థన అవసరత లేదు, మనం మనముగా యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన కుమారులుగా, ఆయన సొత్తుగా తండ్రి సన్నిధికి వెళ్ళగలిగి అబ్బా తండ్రిని పిలుచుటకు ఒక యోగ్యతను మనకు కలగజేసినటువంటి దేవుణ్ణి మనమందరం కూడా స్తుతించి ఆరాధించవలసిన వారమైంటున్నాం. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పటికి సమస్తమును సమాప్తమైనదని ఎరిగి అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, ఒక విజయ కేక, ఒక ఆర్భాట కేక, I finished my race. ఇందాక పౌలును జ్ఞాపకం చేసినట్టుగా నా పరుగు నేను కడముట్టించి, నా విశ్వాసమును నేను కాపాడుకుంటుని. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు తాను వచ్చిన పనిని నెరవేర్చాడు, మరణాన్ని జయించాడు. అందును బట్టి విజయ కేక వేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచాను. కనుక ఆయన ప్రాణం విడిచినట్టుగా, ఆయన ఆత్మకి అప్పగించినట్టుగా, అంటే అవన్నీ పని అంతా ముగించిన తర్వాత దేవుడు తన ఆత్మను అప్పగించాడు. ప్రియులరా, మనమందరం కూడా మేలుకొని మెలుకోగలిగి మరణం రాకముందే మనమందరం కూడా సిద్ధపడి ప్రభువును స్వీకరించి మన ఆత్మను ప్రభు సన్నిధికి అప్పగించే వారంగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను మనకు మెండుగా అనుగ్రహించి నడిపించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమానమ్మకం గొప్ప దేవ, దయగలిగిన తండ్రి, ప్రభా పరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రం నాయన. ఇంతవరకు మేము ఏడు మాటలను మీరు సిలువలో పలికినటువంటి మాటలను ధ్యానించగలిగాం. మీరు మాకు అనుగ్రహించిన
మూడు మాటల్లో మరి ఇతరుల కొరకు ప్రార్థన కదా, మీరేమి చేయుచున్నారు అనేటువంటి ప్రార్థన మొదటి.